నేను పాపులను పిలువవచ్చితిని కానీ నీతిమంతులను పిలుచుటకు రాలేదు అని యేసయ్య పలికారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, జకరియా పాపాత్ముడే పేరు పెట్టి పిలిచాడు. సుంకపు మెట్టుకాడ కూర్చున్న లేవి పాపాత్ముడే పేరుతో పిలిచాడు. సమరయ స్త్రీ పాపాత్మురాలే ప్రేమగా పలకరించాడు. వ్యభిచారమున పట్టుబడిన స్త్రీ పాపాత్మురాలే ప్రేమతో క్షమించాడు. ఈ రోజున మనం కూడా పాపులమే. మనం కూడా ఎన్నో పాపాలు చేశాం. ఈ రోజున దేవుడు మనకు అవకాశం ఇచ్చాడు, మన పాపాలు ఒప్పుకునే అవకాశం. సామెత గ్రంథములో అంటారు, తన తప్పును ఒప్పుకుని వారు దేవుని దయ పొందుతాడు. దావీదు గారు తన తప్పు ఒప్పుకున్నాడు, బ్రతికాడు బిడ్డలారా. తప్పిపోయిన కుమారుడు తన తప్పును ఒప్పుకున్నాడు, పరలోకమందున తండ్రి క్షమాపణ పొందుకున్నాడు. భూలోకమందు కన్న తండ్రి క్షమాపణ పొందుకున్నాడు. క్షమించు అని అడిగితే తప్పనిసరిగా దేవుడు క్షమిస్తాడు బిడ్డలారా. ఒక్కసారి నోరు తెరిచి, దేవా నన్ను క్షమించుము నాయన, నా పాపములను మన్నించుము నాయన అని అడుగుతామా బిడ్డలారా? నీకు నేను తప్ప వేరొక దేవుడు లేడు అని వాక్యములో తెలియచేస్తున్నారు. వేరే దైవాన్ని ఆరాధించువారు విగ్రహారాధికులు అంటున్నారు. కొత్త నిబంధన గ్రంథములో కొలస్సీలకు రాసిన లేఖ మూడవ అధ్యాయంలో 5వ వచనంలో విగ్రహారాధన, ధనాపేక్ష విగ్రహారాధనకు మారు రూపమని వాక్యము తెలియచేస్తుంది. ధన వ్యామోహములో పడిపోయి దేవుని మరిచిపోయిన మనం దేవా నన్ను క్షమించయ్యా అని అడుగుదాం. దేవా నా పాపము క్షమించమని అడుగుదాం బిడ్డలారా. దేవుని నామమును వ్యర్థముగా పలకకండి అన్నారు. అనేక సమయాలలో కోపం వచ్చినప్పుడు దేవుడు లేడు అంటూ ఉంటాం. ఆశీర్వాదాలు పొందుకోనప్పుడు దేవుడు లేడు అంటాం. కష్టాలు వచ్చినప్పుడు దేవుడుంటే నాకెందుకు ఈ బాధలు అంటాం.
దేవుని బిడ్డలారా, అలా పలికిన సమయాలు గుర్తు తెచ్చుకుందాం. దేవుని పాటలను, దేవుని నామాన్ని వ్యర్థముగా ఎగతాళిగా మాట్లాడుకున్న సమయాలను గుర్తుకు తెచ్చుకొని దేవా నన్ను క్షమించయ్యా అని అడుగుదాం. దేవా నా పాపము క్షమించమని అడుగుదాం. నిన్ను ఎగతాళి చేశాను, నీ సన్నిధిలో నవ్వాను, నీ సన్నిధిలో అసభ్యంగా ప్రవర్తించాను, నీ సన్నిధిలో అగౌరవంగా ప్రవర్తించానయ్యా, నన్ను క్షమించు యేసయ్యా, నేను పాపిని దేవా, ఘోర పాపిని తండ్రి, నన్ను క్షమించు యేసయ్యా అని అడగండి. విశ్రాంతి దినమును పవిత్రపరచండి అంటున్నారు. ఆదివారం రోజున మనకి ఎన్నో పనులుంటాయి బిడ్డలారా, కానీ ఆనాడు నిండైన దివ్య బలి పూజలో మనం పాల్గొనాలి. కానీ అనేక పనులతో సతమతమైపోయి కనీసం ఆదివారం రోజున కూడా, పునరుత్థాన దినమున కూడా గుడికి రాకుండా అనేక పనులతో సతమతమవుతున్న మనం, సిద్ధపాటు లేకుండా గుడికి వచ్చిన మనం, అదిగో నిండు పూజలో పాల్గొనకుండా దివ్య సప్రసాదాన్ని స్వీకరించినటువంటి మనం దేవుని క్షమాపణ కోరుకుందాం. యేసయ్యా నా పాపము క్షమించమని అడుగుదాం. యేసయ్యా నా పాపములను మన్నించు, నీ సన్నిధికి సిద్ధపాటు లేకుండా వచ్చా, నీ దివ్య బలి పూజలో సిద్ధపాటు లేకుండా పాల్గొన్నా, నీ దివ్య సప్రసాదాన్ని సిద్ధపాటు లేకుండా స్వీకరించా, నీ వాక్యాన్ని సిద్ధపాటు లేకుండా స్వీకరించా, నన్ను క్షమించు యేసయ్యా అని అడుగుదామా దేవుని బిడ్డలారా? అదిగో తల్లిదండ్రులను గౌరవించదు గాక అన్నారు. దేవుని బిడ్డలారా, చిన్న పెద్ద లేకుండా, వృద్ధులని లేకుండా, విధవరాండ్రని లేకుండా, నోటికి ఎంత మాట వస్తే అంత మాటలు అని ఎదుటివారి మనసును గాయపరుచుంటాం. పెద్దవాళ్ళ గురించి చెడుగా మాట్లాడి వాళ్ళ గురించి వీళ్ళకి, వీళ్ళ గురించి వాళ్ళకి చెడుగా చెప్పి ఉంటాం. అవి గుర్తుకు తెచ్చుకుందాం. అవునయ్యా, వేరే వారి గురించి చెడుగా మాట్లాడి నన్ను క్షమించని అడుగుదా. నా అత్తని గౌరవం లేక, నా మామని గౌరవం లేక, మా పెద్దవాళ్ళని గౌరవం లేకుండా వాళ్ళని అగౌరవపరిచాను, అగౌరవంగా మాట్లాడాను, చులకనగా మాట్లాడాను, వాళ్ళ పరువు తీసేలా మాట్లాడాను, నలుగురిలో తీసి పారేసినట్టు మాట్లాడానయ్యా, నన్ను క్షమించి యేసయ్యా అని అడిగినా. ఎందుకంటే దేవుని బిడ్డలారా, నువ్వు అడిగితే, నువ్వు పిలిస్తే పలికే దేవుడు మన దేవుడు. నీ పాపము నీకును దేవునికి అడ్డుగోడగా ఉన్నది అని వాక్యములో తెలియచేస్తున్నారు బిడ్డలారా. ఈ రోజున మనమందరము కూడా దేవుని అడుగుదాం, దేవా క్షమించమని అడుగుదాం బిడ్డలారా.
నరహత్య చేయక యుందువుగాక అన్నారు. అవును, మన సూటిపోటి మాటలతో అనేక మంది మనసులను గాయపరుచుంటాం. కోపము నుండి వచ్చిన మాటలతో అనేక మనసులు బాధ పెట్టుంటాం. కోపము నుండి వచ్చినటువంటి అసభ్యకరమైన మాటలతో ఏం చేయాలో అర్థం కాక కట్టలు తెంపుకుని వచ్చిన కోపంతో ఎంతో మంది మనసును బాధ పెట్టుంటాం. దేవా నన్ను క్షమించమని అడుగుదామా? ఇంకో ప్రభు అంటున్నారు ఎఫెసీయులకు రాసిన లేఖ 4:26లో, నీ కోపము నిన్ను పాపములోకి లాగకుండా చూచుకో. నీ గర్వము నిన్ను పాపములోకి లాగకూడదు. గర్వమే ఒక పాపం అంటున్నారు బిడ్డలారా. మనలో గర్వం, అందాన్ని చూసుకొని గర్వం, ఉద్యోగం చూసుకొని గర్వం, ఆస్తిని చూసుకొని గర్వం, బిడ్డలను చూసుకొని గర్వం, ఎదుటి వారిని చులకనగా చూసుకొని అగౌరవంగా మాట్లాడటం, ఇదంతా పాపమే. దేవుని ముందు అడుగుదాం బిడ్డలారా. ఉన్నవాడిని ఒకలాగా, లేని వాళ్ళని ఒకలాగా చూడటం పాపం. ఆ పాపాలు క్షమించమని అడుగుదాం బిడ్డలారా. అదిగో అబద్ధాలు మాట్లాడమాక అని యేసయ్య పలికితే ఉదయాన్నే లేచింది మొదలు సాయంత్రం పడుకునే వరకు ఎన్నెన్నో అబద్ధాలు ఆడుతూ ఉంటాం. భర్తతో అబద్ధం, భార్యతో అబద్ధం, బిడ్డలతో అబద్ధం, తల్లిదండ్రులతో అబద్ధం, బంధువులతో అబద్ధం, అక్క చెల్లెళ్లతో అబద్ధం, అందరితో అబద్ధాలు ఆడుతున్నా. అదే నోటితో ప్రమాణం కూడా చేస్తున్నావే. అడగండి, యేసయ్య అబద్ధం ఆడానయ్యా, నన్ను క్షమించమని అడుగుదా. వ్యామోహపు తలంపులు తలంచకుండా ఉందుగాక అన్నాడు. అవును బిడ్డలారా, ఒక స్త్రీని ఒక పురుషుని చూసినా వ్యామోహపు తలంపులు తలుస్తున్నా, మనసులోనే ఊహించుకుంటున్నాం, మనసులోనే పాపం చేస్తున్నాం. అలాంటి సమయాలయ్యా క్షమించను నాయనా. అలా ఊహించుకుని ప్రభు అంటున్నారు, నీ దేహము వ్యభిచారానికి నిలయము కాకూడదు. వ్యభిచారం వల్ల నీ దేహమంతా పాడైపోతుందన్నారు. యేసయ్యా, నేను చేసిన ఆ వ్యభిచారం వల్ల నా దేహం పాడైపోయింది, మమ్మ క్షమించిన. పరుల సొమ్ముని అపహరించకుందువుగాక. భర్తకు తెలియకుండా ఎన్నోసార్లు దొంగతనం, భార్యకు తెలియకుండా భార్య దాచిపెట్టుకున్న సొమ్ము ఎన్నోసార్లు దొంగతనం చేస్తుంటా. దేవుని అడుగుదా. దేవాలయంలో సొమ్మును దొంగతనం చేస్తుంటాం. దశమ భాగం ఇవ్వకుండా ఉండటం దొంగతనం, ప్రథమ ఫలం ఇవ్వకుండా ఉండటం దొంగతనం. దేవుని సొమ్ముని దొంగలిస్తున్నా. దేవునికి ఇవ్వాల్సిన కానుకలు ఇవ్వకుండా ఉండటం ఒక దొంగతనం.
అననీయ సఫీరా దేవుడికి ఇవ్వాల్సింది ఇవ్వకుండా దొంగతనంగా దాచిపెట్టుకున్నారు, ప్రాణాలు కోల్పోయారు. బిడ్డలారా, మనం కూడా దేవుని అడుగుదా. స్తోత్రం దేవా. వ్యామోహపు క్రియలు చేయక ఉందుగాక. తలంపులు క్రియలకు నడిపిస్తాయి. మన కుటుంబాలలో ఇలాంటి సమస్యలు ఎన్నో. మీ దగ్గర ఉన్న సెల్ ఫోన్ లో చూడకూడని బొమ్మలు, చూడకూడని సినిమాలు, అసభ్యకరమైన బొమ్మలు చూసి మనం పాడైపోతున్నాం. దేవుని క్షమించమని అడుగుదాం. స్నేహితులను మోసం చేస్తుంటా, క్షమించమని అడుగుదా. వ్యాపారంలో మోసాలు చేస్తుంటావు, క్షమించమని అడుగుదాం. ఉద్యోగంలో సోమరిగా ఉంటావు, క్షమించమని అడుగుదాం. ప్రార్థన చేయటం లేదు, వాక్యం చదవటంలా, వాక్యానికి లోబడటంలా, క్షమించమని అడుగుదాం. పాస్కా పండగ రోజున యేసయ్య ఏ విధంగా అయితే మహిమ కలిగి లేచాడో, నీకును దేవుడు మరొక కొత్త జీవితం ఇస్తాడు. నీకును దేవుడు మరొక క్రొత్త బ్రతుకునిస్తాడు. బిడ్డలారా, దేవుణ్ణి అడుగుదా. దేవా నా పాపము క్షమించమని అడుగుదా. దేవా నా పాపములు మన్నించమని అడుగుదా. దేవా నాలోని దోషమును కడిగివేయమని అడుగుదా. చూపులతో చేసిన ప్రతి పాపం యేసయ్య రక్తములో కడిగి వేయబడును గాక.
ఆమేన్.
చెవులతో ఉన్న ప్రతి పాపము యేసయ్య రక్తములో కడిగి వేయబడును గాక.
ఆమేన్.
మన ఆత్మతో, మన మనస్సుతో, మన ఊహలతో, మన ఆలోచనలతో చేసిన ప్రతి పాపం యేసయ్య రక్తములో కడిగి వేయబడును గాక.
ఆమేన్.
మన చేతులతో చేసిన ప్రతి పాపం యేసయ్య పరిశుద్ధ రక్తములో కడిగి వేయబడును గాక.
ఆమేన్.
మన కాళ్లతో నడిచినటువంటి ప్రతి పాపపు నుండి, బాట నుండి యేసుక్రీస్తు రక్తములో కడిగి వేయబడును గాక.
ఆమేన్.
స్వార్థము, అసూయ, గర్వం, కోపము, పగ, ప్రతీకారాల నుండి యేసయ్య మనలను కడిగి వేయును గాక.
ఆమేన్.
ఈ మా మనవులు మా ప్రభువైన యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి.
ఆమేన్.